హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Akhila S J News. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు, డ్వాక్రా మహిళలకు, ప్రజలకు అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే రెండు భారీ గుడ్ న్యూస్ని అయితే చెప్పడం జరిగింది. అవి ఏమిటంటే, డ్వాక్రా మహిళలలో ఉన్న మహిళలకు కొంతమందికి అయితే పదివేల రూపాయలు ఇస్తామని అయితే చెప్పింది. అది కూడా మనకు సంక్రాంతి కానుకగానే ఇస్తామని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అయితే ఇది అందరికీ అయితే ఇవ్వరని చెప్పారు. అది ఎవరెవరికి ఇవ్వవలసి ఉన్నది అనేది తెలుసుకుందాం. అలాగే నెక్స్ట్ వచ్చేసి లోన్ లోన్స్ కూడా ఇస్తామని అయితే ఏపీ గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది. ఈ లోన్లు వచ్చేసి ఒక్కొక్కరికి మూడు లక్షల రూపాయలు అయితే ఇస్తామని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఉచితమా కాదా, మళ్ళీ తిరిగి కట్టాలా లేదా, వడ్డీ ఎంత ఇస్తారు అనే విషయాన్ని పూర్తిగా తెలుసుకుందాం. అలాగే పదివేల రూపాయలు కూడా ఇస్తామని చెప్పారు కదా, ఆ విషయాన్ని కూడా పూర్తిగా క్లారిటీగా అయితే తెలుసు. మన Akhila S J ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దీని ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీ వరకు ముందుగా చేరుతుంది. ఏ గవర్నమెంట్ స్కీమ్కి సంబంధించిన విషయాలైనా పూర్తిగా మీ వరకు చేరుతాయి. అయితే ఇప్పుడు పూర్తి విషయాన్ని అయితే తెలుసుకుందాం. అయితే మొట్టమొదటిగా మనకు డ్వాక్రా మహిళలకు సీఎం చంద్రబాబు నాయుడు కాదు ఒకటి కాదు రెండు ముఖ్యమైన శుభవార్తలు అయితే తెలియజేయడం జరిగింది. అందులో మొదటిది వచ్చేసి డ్వాక్రా మహిళలకు పదివేల రూపాయలు అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. అందులో శ్రీనిధి కింద అయితే పదివేల రూపాయలు ఇస్తామని డ్వాక్రా మహిళలకు ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. ప్రతి మహిళ కూడా ఇస్ కూడా ఇస్తారు. ఏ విధంగా ఇస్తారు అనేది చూసుకుంటే అయితే శ్రీనిధి కింద ఈ నెల చివరి తేదీ నుంచి నుంచి అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇది పంతొమ్మిది లోపు అయితే అప్లై చేయాలని అయితే ఏపీ గవర్నమెంట్ చెప్పడం జరిగింది. అలాగే లోన్స్కు సంబంధించి కూడా బ్యాంకులలో వాళ్ళే స్వయంగా వచ్చి మీకు లోన్స్కి అయితే అప్లై చేసి ఇస్తారు. దీనికి మూడు లక్షల రూపాయలు అనేది ఇస్తారు. ముందుగా వచ్చేసి మీ పొదుపులో పది మంది ఉంటారు కదా, డ్వాక్రాలలో గ్రూపులలో ప్రతి ఒక్కరికి కూడా మూడు లక్షల రూపాయలు అయితే రుణాన్ని అందిస్తామని అయితే ఏపీ గవర్నమెంట్ చెప్పింది. దీన్ని కూడా ఒక్కొక్క ముగ్గురికి కలిపి ఒక్కొక్కరికి కలిపి మూడు లక్షలు మూడు లక్షలు మూడు లక్షలు మూడేళ్ళకు ఒక్కసారి అయితే మూడు లక్షలు ఇవ్వడం జరుగుతుంది.
ఒక్కొక్క సంవత్సరం.
మొత్తం కలిపి తొమ్మిది లక్షల రూపాయలు అయితే ఇస్తారని ఏపీ గవర్నమెంట్ జరిపింది. సో ఎవరు తీసుకోవాలి, ఎవరికి రావాలి అనేది అయితే మీరే డిసైడ్ కావాల్సి ఉంటుంది. మీ గ్రూపుల్లో ఎవరికి అవసరమైతే వాళ్ళు అయితే తీసుకోవాల్సి ఉంటుందని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పింది. మరి దీన్ని కట్టాలా వద్దా అనేది చూసుకుంటే ఈ డబ్బులు ఖచ్చితంగా కట్టాల్సి ఉంటుందని ఏపీ గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది. మీకు నిత్యావసరంగా కావాల్సిన వారికి ఎక్కడా కూడా అప్పులు చేసుకోకుండా ఉండాలనే ఒక ఉద్దేశంతోనే మన ఏపీ గవర్నమెంట్ ఒక్కొక్కరికి మూడు లక్షల రూపాయలు అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. ప్రతి గ్రూపులో ఉండే మహిళలకు ఒక్కొక్కసారి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కరికి మూడు లక్షల రూపాయలు ఇస్తామనేది డిసైడ్ అయింది. మీ అవసరాలను బట్టి గ్రూపులో ఉండే పది మందిలలో ఒకరిని ఎంచుకొని వారందరూ లోన్స్ తీసుకోవచ్చని చెప్పడం జరిగింది. దీని ద్వారా ప్రతి ఒక్కరూ కూడా ఆర్థికంగా అయితే కుంగిపోకుండా ఉండడానికి దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే శ్రీనిధిలో కూడా పదివేల రూపాయలు ఇస్తారు. దీనిని కూడా తిరిగి కట్టవలసి ఉంటుందని అయితే ఏపీ గవర్నమెంట్ అయితే స్పష్టత చేసింది. దీనికన్నింటికి కూడా మీ ఆధార్ కార్డు లింక్ అయిందా లేదా అనేది ఖచ్చితంగా అంటే చూసుకోవాల్సి ఉంటుంది. బ్యాంక్ అకౌంట్లో వివరాలన్నింటి ఖచ్చితంగా ఉండాలి. ప్రతి డ్వాక్రా మహిళ కూడా వీటినన్నింటినీ ఖచ్చితంగా నిరూపించుకుని ఉండాలని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియచేయడం జరిగింది. దీని ద్వారా ఎటువంటి అభ్యంతరం లేకోకుండా అమౌంట్ రిలీజ్ చేసిన వెంటనే మీ అకౌంట్లో అయితే పడడం జరుగుతుంది. కావున ప్రతి మహిళ కూడా మీ అవసరాల నిమిత్తం అయితే మూడు లక్షల వరకు తీసుకోవాల్సి ఉంటుంది. Thanks for watching this video.